నువ్వు ఏదో వయసు పెద్దది, నువ్వు అక్కడ ఆ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసి వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నీకు వ్యవసాయం మీద అంతో ఇంతో నీకు కూడా అవగాహన ఉంది. మీరు ఆ విధంగా రైతులను తప్పుదోవ పట్టించేసి మీరే ఎటు చూపిస్తున్నారంటే గుమ్మడికాయలు దొంగలు అంటే భుజాలు చూసుకునేట్టుగా, యూరియా లేదు అంటే అంగళ్ళ మీద ఎగబడేసి తీసిపోయి స్టాక్ పెట్టుకొని కొందరు వ్యక్తులు అమ్ముకునేట్టుగా చేసేదానికి ప్రోత్సహిస్తాను తప్ప మైదుకూరు మీద ఏమైనా కూడా అభివృద్ధి చేసినారా? ఫలాని అభివృద్ధి నేను చేశాను మైదుకూరుకి అని మీ ఆత్మసాక్షిగా ఒక్కటి చెప్పండి. దయించి ఏదైనా కానీ మా ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారి మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆచితూచి ఇవ్వమని అడుగుతున్నాను. నా లెవెల్ కావు, కరెక్టే, వీళ్ళ లెవెల్ కాకపోవచ్చు, నీ లెవెల్కి తగ్గట్టు ఆయన కూడా ఏదో ఒక రోజు సందర్భంలో చెప్తాడు. ఇంకా 2-3 నెలల టైంలో ఈ 8 కోట్ల 18 రూపాయలు గిన వర్కులు గిన అయిపోతే మీరు బహిరంగ చర్చకు మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఎవరైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, ఆయన కూడా రైతు కుటుంబంలో వచ్చిన వ్యక్తి, అతను కూడా తెలుసు సాధక బాధాలు, నాకు కూడా తెలుసు. అలాగే నేను రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షునిగా కూడా ఏం జరుగుతుంది ఏం కథ అనేసి కూడా నాకు అంతో ఎంతో ఆ రైతుల సమస్యల మీద అవగాహన ఉంది. ఈరోజు ఆయన చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ కానీ ఒక ఏరియానే, ఆయనకు ఒక ఏరియానే కూడా తెలిసినట్టుంది, మిగతా కాంప్లెక్స్ ఎరువుల గురించి తెలియదు. యూరియా లేదు, ఇప్పటికి ఇంకా మనకు వర్షాలు లేక ఇంకా మొదలే కాలే వ్యవసాయం. కేసీ కెనాల్ బెల్ట్ కింద ఒక 4-5 రోజుల క్రితం నీళ్ళు వదిలినారు. ఇప్పుడే యూరియా అవసరం లేదు. ప్రపంచమంతా లేదు, ఇండియా అంతా కాంప్లెక్స్ ఎరువులు తగ్గించేసి ప్రకృతి సిద్ధమైనటువంటి ఎరువులు వాడాలన్న ఉద్దేశంతో కొంత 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 తగ్గించుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వమే చెప్తా ఉంది. దానికి ఉదాహరణకు మన ప్రభుత్వం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా 2-3 మీటింగ్లు కూడా చెప్పినాడు, కాంప్లెక్స్ ఎరువులు తగ్గిద్దాం, ప్రకృతి సేద్యం చేద్దాం అనేసి. నువ్వు ఏదో వయసు పెద్దది, నువ్వు అక్కడ ఆ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసి వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నీకు వ్యవసాయం మీద అంతో ఇంతో నీకు కూడా అవగాహన ఉంది. మీరు ఆ విధంగా రైతులను తప్పుదోవ పట్టించేసి మీరే ఎటు చూపిస్తున్నారంటే గుమ్మడికాయలు దొంగలు అంటే భుజాలు చూసుకునేట్టుగా, యూరియా లేదు అంటే అంగళ్ళ మీద ఎగబడేసి తీసిపోయి స్టాక్ పెట్టుకొని కొందరు వ్యక్తులు అమ్ముకునేట్టుగా చేసేదానికి ప్రోత్సహిస్తాను తప్ప వాస్తవాలు మాట్లాడడం మీరు లేదు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. అది కొద్దిగా జాగ్రత్తగా ఉండమనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, మున్సిపాలిటీ అభివృద్ధిలో ఒక లైట్లు తప్పక ఏం పనిచేయలేదన్నారు. మీరు ఒక తూరి ఏ విధిలో తిరిగితే తెలుస్తుంది. మేము నిన్న పోయాం 9వ వార్డులో, ప్రతి ఒక్క చోట అడిగాం, ఏమ్మా మీకు ఏమన్నా గ్యాస్ గురించి సిలిండర్లకు డబ్బులు పడినాయంటే హ్యాపీగా పన్నాయి సార్, పన్నాయి అన్న అని చెప్తున్నారు. అలాగే కరెంటు విషయంలో ఏమన్నా ఇబ్బంది అంటే ఏం లేదని చెప్తున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి నువ్వు ఇన్నేళ్ళ రాజకీయ చరిత్రలో ముఖ్యమంత్రి గారిని ఏ రోజైనా నువ్వు మైదుకూరుకి పిలిపించిన పాపాన ఉన్నదా? తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నావు, వైసీపీ గవర్నమెంట్లో ఉన్నావు, లేదు. మొన్న 110 కోట్ల రూపాయలు స్వయాన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ భారత్ ఫస్ట్ ప్రోగ్రాం ఏపీలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రాం మైదుకూరులో చేస్తూ ఆయన 110 కోట్లు అప్పటికప్పటికే స్పాట్లో డిపార్ట్మెంట్లకు పిలిపించేసేసి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ నాకు చాలా త్వరలో కావాలన్నారు. త్వరలో ఎస్టిమేట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా 2 నెలలకో నెలకో టెండర్లు కూడా పిలవడం జరుగుతుంది. అప్పుడు చూడండి మీరు అభివృద్ధి జరుగుతుందా లేదా అనేసి. ఇప్పుడు కూడా వచ్చినటువంటి నిధుల్లో మొత్తం ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 8 కోట్ల 18 లక్షలలో ఇంచుమించు ఆల్రెడీ ఒక 30% 40% వర్కులు అయిపోయినాయి. ఇంకా 2-3 నెలల టైంలో ఈ 8 కోట్ల 18 రూపాయల గిన వర్కులు గిన అయిపోతే మీరు బహిరంగ చర్చకు మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఎవరైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు నేను 4 సార్లు శాసనసభ్యుని, 5 సార్లు శాసనసభ్యుని అంటున్నారు. ఓకే, రైట్, అదృష్టవశాత్తు మీరు 4 సార్లు కావచ్చు, 5 సార్లు కావచ్చు. మైదుకూరు మీద ఏమైనా కూడా అభివృద్ధి చేసినారా? ఫలాంది అభివృద్ధి నేను చేశాను మైదుకూరుకి అని మీ ఆత్మసాక్షిగా ఒక్కటి చెప్పండి. మేము కూడా మైదుకూరులో నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నమ్ముతారు. ఊరికి వచ్చినప్పటి నుంచి అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ప్రభుత్వం మాది లేదు, మేమేం చేయలేదు. మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి, కడప జిల్లా ముఖ్యమంత్రి ఉన్న రోజుల్లో ఏం చేశారనేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. మైదుకూరు కడప జిల్లా ముఖ్యమంత్రి గతంలో ఆ ముఖ్యమంత్రి గారు మనకు పార్లమెంట్ సభ్యుడిగా కూడా పనిచేశాడు. ఆయన కూడా ఏదో ఒక కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రి కాదు, కడప జిల్లాలో అందరికీ సుపరిచితుడు. ఏ నియోజకవర్గంలో ఏం సమస్యలు కావాలన్నా కూడా ఆయనకు తెలుసు. అయినా కూడా మీరు ఒక్క రూపాయి ఫండు గత ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఏమైనా తెచ్చారా? ఏమి తేలేకపోయి అది చేయలే ఇది చేయలే, వచ్చి సంవత్సరం కాలే. ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది. ఉండేదన్నా మీరు అమ్మ బొడ్డుకి నాయన అమ్మ ఒడికి నాయన బుడ్డికే చేయడంతో అడిగి అయిపోయింది కాలక్షేపము. ఇంకా ఈరోజు తేవాలా పెట్టాలా, అమ్మ ఆకదినేందు అన్నం పెట్టడంలాగా మీరు చేసేసి వెళ్ళిపోయారు. దయించి ఏదైనా కానీ మా ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారి మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆచితూచి ఇవ్వమని అడుగుతున్నా. నా లెవెల్ కరెక్టే, వీళ్ళ లెవెల్ కాకపోవచ్చు, నీ లెవెల్కి తగ్గట్టు ఆయన కూడా ఏదో ఒక రోజు సందర్భంలో చెప్తాడు. అంతవరకు ఒక్కరో ఓపిక పెట్టమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.